తీసుకునే వారికి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తుంది. వాస్తవానికి రేషన్ తీసుకునే సమయంలో చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. మొన్నటి వరకు ఓకే రేషన్ వెహికల్స్ ఇంటింటికి వచ్చి డెలివరీ చేసేవి. ఇప్పుడు ఆ వెహికల్స్ వాహనాలు తీసేశారు కాబట్టి రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకోవడం, అది కూడా ఒక వెసులుబాటు పదిహేను రోజుల వరకు ఇస్తున్నారు. అలాగే వృద్ధులకు వికలాంగులకు ఇరవై ఐదో తేదీ నుంచి ఒక ఐదు రోజుల పాటు ఇంటికి వెళ్ళే ఇస్తున్నారు. అది కొంత కొన్ని చోట్ల సరఫరా అవుతుంది, కొన్ని చోట్ల అవ్వట్లేదు. కాకపోతే కొత్త కొత్త మార్పులు అయితే తీసుకొచ్చారు, విప్లవాత్మక మార్పులు. రేషన్ కార్డును కూడా చిన్న సైజ్ చేశారు, చిప్ క్యూఆర్ కోడ్తో ఇవన్నీ అనుసంధానం చేశారు దానికి ఇదంతా. అయితే ఇప్పుడు తాజాగా సర్వర్ ఇబ్బందులు లేకుండా రేషన్ తీసుకునే విషయంలో ఎలాంటి ఆలస్యం జరగకుండా ఇప్పుడు ఆ రేషన్ ఇచ్చే మిషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మొన్నటి వరకు సిమ్ కార్డుల మీద మాత్రమే పనిచేసేవి, ఇప్పుడు వాటిని వైఫై ఆధారితంగా అప్డేట్ చేస్తున్నారట. ఆ మిషన్ని <clears throat> దాదాపుగా చాలా చోట్ల అప్డేట్ చేశారట ఇక నుంచి. ఎందుకంటే ఇప్పుడు వరకు ఆ వెహికల్స్లో ఉండడం వల్ల వైఫై అనేది కుదరదు, సిమ్ మీద ఆధారపడాలి. కానీ ఇప్పుడు రేషన్ షాపుల దగ్గరే ఉంటున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి వైఫై కనెక్షన్ ఉంటే నిరంతరాయంగా ఆ మిషన్ పనిచేసే అవకాశం ఉంటుంది. దాంతో ఎటువంటి ఇబ్బందులు ఉండవు, సర్వర్ డౌన్ అని ప్రాబ్లం కానీ ఇలా నెట్వర్క్ ప్రాబ్లం అని కానీ ఏది ఉండదు. నిరంతరాయంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి అంతరాయం కలగకుండా ఇక నుంచి రేషన్ తీసుకునే వెసులుబాటు అయితే ఆ సౌకర్యం అయితే ప్రభుత్వం కల్పించబోతుంది. ఒక రకంగా రేషన్ కార్డుదారులందరికీ ఇది ఒక మంచి వెసులుబాటుతో కూడిన శుభవార్త.